హాయ్, హలో, నమస్తే, welcome back our channel Bhavani happy family. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సో భగవంతుడు అందరికీ ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే కనుక, ఆల్రెడీ నిన్న అందరూ కూడా భగిని హస్త భోజనాలు సెలబ్రేషన్ చేసుకున్నారని అనుకుంటున్నాను. సో మీ తమ్ముడు కానివ్వచ్చు, మీ అన్నయ్యకి కానివ్వచ్చు, మీరు చాలా ప్రేమతో మీ ఇంటికి పిలిచి వాళ్ళకి మీ ప్రేమ అనురాగాలతో పాటు విందును కూడా చక్కగా వాళ్ళకి ఇష్టమైనవన్నీ కూడా వడ్డించి చక్కగా ప్రేమను పొందారని నేను అనుకుంటున్నాను. సో అసలు ఈ భగిని హస్త భోజనాలు అనేవి ఎందుకు జరుపుకుంటాం అనేది అయితే చిన్న స్టోరీ అయితే ఉందండి. యాక్చువల్లీ నేను ఈ వీడియో అనేది వెన్స్డే నేను పోస్ట్ చేయాలి, బట్ కుదరలేదు. సో అందుకనేసి ఈరోజైతే నేను పోస్ట్ చేస్తున్నాను. ఒకవేళ భోజనం పెట్టుకున్న తర్వాత అయినా సరే అసలు ఎందుకు చేసుకుంటారనేది తెలుసుకోవడం చాలా మంచిది కదా. సో లా చివరి వరకు వాచ్ చేయండి వీడియో, చాలా మంచి ఇన్ఫర్మేషనే ఉంటుంది. సో ఇది అన్నా చెల్లెల ప్రేమకి ఒక నిదర్శనమైన వీడియో అనమాట. సో సరే అండి, వీడియో నచ్చ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని అసలు మర్చిపోవద్దు చివరి వరకు చూసిన తర్వాత. సో అలాగే ఇంకా మన ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. అలాగే భగిని హస్త భోజనం అంటే ముందు భగిని హస్త భోజనం అనే దానికి అర్థం ఏంటంటే కనుక భగిని అంటే చెల్లి లేకపోతే అక్క. సో భగిని అంటే చెల్లి లేదా అక్క, హస్త అంటే చేతి. సో అక్క లేదా చెల్లి చేతి భోజనం, వంట. సో భోజనం అనమాట. అక్క లేదా చెల్లి అంటే చెల్లి హస్త భోజనం లేకపోతే అక్క హస్త భోజనం. సో ఇది అనమాట దానికి మీనింగ్ అనేది. మనకి ఏంటంటే కనుక మా మీ అందరికీ తెలుసు, మన యమధర్మరాజు అంటే మన సూర్యుడి కుమారుడు యముడు. సో యముడి యొక్క యముడికి ఒక ప్రియమైన చెల్లెలైతే ఉంది. సో యమున, యము యమున అంటే చెల్లెలంటే మన యముడికి చాలా అమితమైన ఇష్టం అనమాట, చాలా చాలా ఇష్టం. అయితే ఏంటంటే కనుక వాళ్ళ చెల్లెలకి పెళ్లి చేసి అత్తింటికి పంపించిన తర్వాత అయితే సో వాళ్ళ చెల్లెలు యముడిని భోజనానికి రమ్మని పిలవడం గట్టా జరుగుతూ ఉంటుంది. సో యముడైతే తనకున్న పనుల వల్ల వెళ్ళ వెళ్ళలేకపోవచ్చు. సో వెళ్ళడు. అంటే తర్వాత ఒకనాడు కార్తీక మాసంలోనే మనకి దీపావళి అయిన రెండు రోజులకు కానీ మూడు రోజులకు కానీ ఈ పండుగ అనేది మనం జరుపుకుంటామండి. సో ఈ సంవత్సరం మనకి ఇరవై మూడో తారీఖున వచ్చింది, దీపావళి అయితే ఇరవైన వచ్చింది కదండి. సో యాక్చువల్లీ దీపావళి కూడా ముందు రోజు తగిలింది, తగులు మిగులు. సో మన ఈ భగిని హస్త భోజనాలు కూడా ఇరవై రెండో రోజు ఇరవై రెండో తారీఖున ఈ సాయంత్రం మాటలే తగిలిందండి. కాకపోతే మనకి సూర్యాస్తమం సూర్యాస్తమం టైమింగే మనం సూర్యోదయం సారీ సూర్య మనకి మార్నింగ్ టైమింగ్స్ మనం లెక్కేసుకుంటాం కాబట్టి మనకి ఇరవై మూడో తారీఖునే ఈ భగిని హస్త భోజనాలు అనేవి జరుపుకోవాలన్నమాట. సో ఈ భగిని హస్త భోజనాల్ని చక్కగా మనం యమద్వితీయ అని కూడా పిలుచుకుంటాం అనమాట. సో ఇదేంటంటే కనుక శుక్లపక్ష విధియ నాడు అంటే కార్తీక మాంసం కార్తీక మాసంలో వచ్చే శుద్ధ విధియ శుద్ధ విధి విధియ రోజు అనమాట. సో ఆ రోజు ఏంటంటే కనుక మన యముడు వాళ్ళ సోదరింటికి అయితే వెళ్తారనమాట. సో వాళ్ళ చెల్లెలింటికి వెళ్ళగానే ఆ చెల్లెలికి చాలా ఆనందం వచ్చేస్తుంది అనమాట. సో యూజువల్గానే పుట్టింటి నుంచి ఎవరైనా ఆడపిల్లకి వెళ్తేనే చాలా ఆనందం వచ్చేస్తుంది కదండి. సో అలాంటిది సోదరుడు ఎన్నో రోజుల నుంచి రమ్మంటున్న సోదరుడు సోదరుడు ఒకేసారి వచ్చేసరికి ఆ యమునికి చాలా హ్యాపీనెస్ వచ్చేసింది అనమాట. వచ్చేసి వాళ్ళ అన్నయ్యకి తనకి వాళ్ళ అన్నయ్యకి ఏమేమి ఇష్టమో ఇవన్నీ కూడా వంటలు, పిండి వంటలు ఇవన్నీ కూడా చక్కగా తన హస్తంతో తన చేతులతో చక్కగా ప్రిపేర్ చేసేసి ఆ సు మన యమధర్మరాజుకైతే ఆవిడ చక్కగా ప్రేమగా వాళ్ళ అన్నయ్యకైతే విందైతే వడ్డించారనమాట. సో మనం ఇది ఎప్పుడు చేసుకుంటామంటే కార్తీక మాసంలో వచ్చే శుద్ధ విధియ నాడు అనమాట. సో శుద్ధ విధియ నాడు ఈ ఫెస్టివల్ అనేది మనం జరుపుకుంటాం. సో చక్కగా ఆ భోజనం ఇవన్నీ కూడా ఆ యమధర్మరాజు స్వీకరించి చెల్లెల్ని అడుగుతాడనమాట, సోదరి నీకు ఏ కోరిక కావాలి కోరుకొని అడిగితే కనుక తను ఎలాంటి కోరిక కోరుకుంది? సో అంటే ఆలోచించింది, అందరి గురించి ఆలోచించింది. సో ఒక అంటే ఒక ఆడపిల్ల, ఒక అమ్మ మనసు, ఒక సోదరి మనసు, సో అందరి గురించి కూడా ఆలోచించి, అన్న ఈ రోజున నువ్వు నా ఇంటికి వచ్చి భోజనం చేసిన రోజున ఏ అన్న కానీ ఏ తమ్ముడు కానీ వాళ్ళ సోదరి ఇంటికి వెళ్ళి భోజనం చేస్తాడో వాళ్ళకి దీర్ఘాయుష్ నువ్వు అనేసి ఆ సోదరి అయితే కోరుకుంది. సో అప్పుడు మన యమధర్మరాజు ఏం చేశారు, సరే అనేసి ఏ అంటే ఈ రోజున ఏ సోదరుడు కానీ వాళ్ళ అక్కింటికి కానీ వాళ్ళ తమ్ముడింటికి కానీ భోజనం చేసి వస్తాడో తనకి అంటే దగ్గరలో ఉన్న ఏమన్నా అంటే మరణాలు కానీ అకాల మరణాలు కానీ ఇవన్నీ కూడా లేకుండా చేస్తాను, అలాగే దీర్ఘాయుష్నిస్తాను అనేసి అయితే దాంతోపాటు సోదరికి కూడా నువ్వు కూడా ఎప్పుడూ కూడా దీర్ఘ సుమంగళిగా ఉండేలాగా అనేసి కూడా, అంటే ఈరోజు భోజనం చేసిన వాళ్ళు సో అలాగే నీ కోరికతో పాటు ఏ చెల్లెలింటికి కానీ తమ్ముడింటికి కానీ అదే సారీ సారీ ఏ చెల్లెలింటికి కానీ అక్కింటికి కానీ వచ్చి సోదరుడు భోజనం చేస్తాడో అతనికి అకాల మరణాలు స దీర్ఘాయుష్ ఇవన్నీ కూడా అకాల మరణాలు లేకుండా చేస్తాను, దీర్ఘాయుష్ని ఇస్తాననే వరంతో పాటే సో ఏ సోదరి ఇంటి దగ్గర అయితే భోజనం చేస్తారు కదండి, సో ఈ భగిని హస్త భోజనం అయితే వాళ్ళు ప్రిపేర్ చేసు పెడతారు కదా, సో పెట్టిన సోదరికి కూడా పెట్టిన సోదరికి కూడా సుమంగళిగా దీర్ఘ సుమంగళిగా ఉంటూ ఉంటుంది అనేసి అయితే వరం కూడా ఇచ్చాడనమాట ఆ యమధర్మరాజు. సో చూసారు కదండి, ఇంతటి స్టోరీ అయితే ఉందన్నమాట మన ఈ భగిని హస్త భోజనానికి. సో దీన్ని నార్త్ సైడ్ కూడా చాలా బాగా సెలబ్రేషన్ చేసుకుంటారు, నార్త్ సైడ్ అయితే ఇంకా ఎక్కువ చేసుకుంటారు అనమాట దీన్ని అయితే. దీన్ని నార్త్ సైడ్ కూడా బాయ్ తూజ్ అని అయితే దాన్ని పిలుస్తారండి. మన ఇండియాలో నార్త్ సైడ్ బాగా సెలబ్రేషన్ చేసుకుంటారు ఈ పండుగ బాయ్ తూజ్ అనే పేరుతో. సో చూసారు కదండి, ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. చివరికి ఇంకొక మాట ఏంటంటే కనుక ఆడపిల్లకి ఏదో ఒక ఆస్తులు అంతస్తులు అయితే ఏం కోరుకోదండి ఆడపిల్ల. పుట్టింటి ప్రేమ. సో పుట్టింటి నుంచి ఒక అమ్మ కానీ, ఒక తమ్ముడు కానీ, ఒక అన్నయ్య కానీ, ఒక ఎవరైనా సరే నాన్న కానీ ఎవ్వరు వచ్చినా ఆ ఆడపిల్ల చాలా సంతోషపడిపోతుంది. సో ఒకవేళ ఆడపిల్లకి తల్లి తండ్రి లేని ఆడపిల్ల అయితే కనుక ఒక అన్న కానీ ఒక తమ్ముడు కానీ ఉంటే కనుక మీరు చాలా చక్కగా చూసుకోండి. ఆడపిల్ల వచ్చినప్పుడల్లా ఏదో పెట్టేయాలి, ఏదో పట్టుకెళ్ళిపోద్ది అన్న ఒక ఇంటెన్షన్తో చూడకుండా, సో సరే నా చెల్లి, నా అక్క, నా అమ్మ తర్వాత అమ్మ అనే ఒక ఉద్దేశంతో అయితే చూడండి, మీకు ఖచ్చితంగా పాజిటివ్ వేలోనే కనిపిస్తుంది. సో ఏంటంటే కనుక అందరూ బాగుండాలని, అందరూ బాగుండాలి. ఎందుకంటే కనుక అటు వాళ్ళ పుట్టింటి రిలేషన్స్ పాడు చేసుకోకూడదు, అలానే ఇటు అత్తింటి రిలేషన్స్ కూడా పాడు చేసుకోకూడదు. ఆడవాళ్ళు కొందరు ఆడవాళ్ళు కూడా ఉంటూ ఉంటారనమాట, ఆడపడుచులు గట్రా సరిగ్గా చూసుకోలేని వాళ్ళు. సో అలాంటి వాళ్ళ గురించి చెప్తున్నానండి. ఎప్పుడు కూడా మీ ఆడపడుచు మీ క్షేమమే కోరుకుంటుంది, నీ భర్త క్షేమమే కోరుకుంటుంది. తన అన్న బాగుండాలి, తన తమ్ముడు బాగుండాలి అనుకుంటుందంటే తన అన్న కుటుంబం, తన తమ్ముడు కుటుంబం కూడా బాగుండాలనే ఒక ఆడపిల్ల అయితే కోరుకుంటుంది. సో ఇదైతే ప్రతి ఒక్కళ్ళు కూడా నోటీస్ చేసుకోవాలి. యాజ్ ఏ ఉమెన్గా, యాజ్ ఏ ఆడదానిగా నేను కూడా అంతేనండి. సో నేను అన్ని వాల్యూస్ కూడా నేను చేసుకుంటాను. నాకు ఏదైనా కోపం వస్తే ఆ క్షణమే ఒక మాట అనేస్తాం, అయిపోతుంది, అక్కడితో డామ్ డామ్ డిష్ అయిపోతుంది. అంతేగాని ఓ కోపాలు తాపాలు పెట్టేసి నాకు ఇష్టం లేకపోతే మాట్లాడను అంతే, అంతవరకు. అంతేగాని ఓ ఏంటంటే కనుక ఒక ఇదిగా చేశాను అంటే తన వల్ల ఇది, తన వల్ల ఇది అన్నట్లు ఒక ఫీలింగ్ అయితే నేను పెట్టుకోను. ఎందుకంటే నా కుటుంబం నాకు కావాలి, ఎప్పటికైనా సరే మన కుటుంబమే మనకు కూడా వస్తుంది అనమాట, ఇంకేది రాదు. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.